అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా ఇప్పటి వరకు మనం ఎనిమిది వీడియోల ద్వారా భాషా చమత్కారం అనే అంశానికి సంబంధించి ఎన్నెన్నో చక్కని విషయాల్ని చమత్కార భరితమైనవి తెలుసుకున్నాం. ఆ సౌరభాన్ని ఆస్వాదించాం. ఇప్పుడు ఈ తొమ్మిదవ విభాగంలో మరో చక్కని అంశాన్ని, దాంట్లో ఉన్నటువంటి ఆ చమత్కార సౌరభాన్ని మనం ఆస్వాదిద్దాం. ఇది భర్త పేరు చెప్పమంటే ఒక అమ్మాయి చాలా తెలివిగా, చాలా నిగూఢంగా, ఎవరికీ తెలియనంత రహస్యంగా చెప్పిందట ఆ పేరుని. ఒక పద్య రూపంలో కవి ఇలా వివరిస్తూ ఉన్నాడు. మమతను తన్ను నొక్క చెలి మానిని నీ విభునామమేమనన్ కమల జగంధి పల్కే కరికంధి ప్రజాపతి చంద్రికాతపత్రమును త్రివర్ణయుక్తముగ వ్రాసియు నందలి మధ్యవర్ణముల్ క్రమముగ వ్రాసి చూడు గజగామిని నా విభునామమేర్పడున్. మీకేమైనా అర్థమైందా పద్యం? నేను చెప్తాను, అర్థం వినండి. ఇందులో ఉండే చమత్కారం ఏమిటో చూద్దాం. ముందుగా కరి, కంది, ప్రజాపతి, చంద్రిక, ఆతపత్రము ఈ పదాలకట అర్థాలు తెలుసుకుని ఆ అర్థాలకు సంబంధించినటువంటి మూడేసి అక్షరాలు కలిగిన పర్యాయ పదాలు వెతుక్కుని ఆ పర్యాయ పదాల్లో ఉండే మధ్యాక్షరాలన్నీ కలిపితే నా భర్త పేరు అందట. ఓకే, ఇప్పుడు ఈ పదాలకు ముందు అర్థాలు తెలుసుకోవాలి మనం. కరి అంటే ఏనుగు, ఓకే, కంది అంటే సముద్రం, ప్రజాపతి అంటే బ్రహ్మ, చంద్రిక అంటే వెన్నెల, ఆతపత్రం అంటే గొడుగు. ఇవి అర్థాలు. ఈ పై అర్థాలకి మూడేసి అక్షరాలు కలిగిన సమానార్థక పదాలని వెతుక్కోమంటారు. ఆ సమానార్థక పదాలు ఏమిటిట? ఏనుగు, ఏనుగుకి పర్యాయ పదం సారంగం, సముద్రానికి పర్యాయ పదం సాగరం, బ్రహ్మకి పర్యాయ పదం విధాత, వెన్నెలకి పర్యాయ పదం కౌముది, గొడుగుకి పర్యాయ పదం గొడుగు. మూడు అక్షరాలే కాబట్టి గొడుగు అనే పదాన్నే తీసుకున్నాం. ఇప్పుడు ఈ పర్యాయ పదాల్లో ఉండే, అర్థాల్లో ఉండే పదాలు కాదు, గమనించండి, పర్యాయ పదాల్లో ఉండే మధ్యాక్షరాలు. ఇప్పుడు సారంగంలో రం, సాగరంలో గా, విధాతలో ధా, కౌముదిలో మూ, గొడుగులో డు కలిపితే రంగధాముడు. ఇంతకీ ఆ అమ్మాయి భర్త పేరు ఏమిటనమాట?
రంగధాముడు. ఎంత చక్కగా చెప్పారో కవి ఈ పద్యాన్ని చూసారా? ఇది మన భాష యందలి చమత్కారం. ఆస్వాదించాలే కానీ ప్రతి పద్యము ఒక పుష్పమే, దాని నుంచి వచ్చే సౌరభం చాలా అద్వితీయం అన్నమాట. తెలుగు భాషని చక్కగా నేర్చుకోండి. ఇటువంటి చమత్కార సౌరభాన్ని మీరందరూ కూడా ఆస్వాదిస్తారని ఆశిస్తూ మరో మంచి పద్యంతో మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. నన్ను తప్పనిసరిగా ప్రోత్సహిస్తారని ఆశిస్తూ thank you.